విజయవాడ మలబార్లో ఆర్టిస్ట్రీ బ్రాండ్ జ్యువెలరీ షోరూంను ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు హరి చౌదరి, జి ప్రియా, సౌమ్య, నీలవేణి, కుసుమ తదితరులు వినియోగదారుల సమక్షంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వజ్రాభరణాలు మరియు జాతి రా రత్న ఆభరణాలు ఈ షోరూంలో ప్రారంభిస్తున్నారని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఈ షోరూమ్ను ప్రతి ఒక్కళ్ళు సందర్శించాలిగా కోరారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఇదే షోరూమ్కి తాము వస్తున్నామని చెప్పేసి వారు అన్నారు. ఆ, అంతేకాకుండా పార్టీల కోసం కానీ, వివాహం కోసం కానీ బ్రాండ్ ఆ- ఆభరణాల సమాహారం, మైన్ ధృవీకరించిన వజ్రాభరణాలు, ఏరా అన్కట్ వజ్రాలతో పొదిగిన విశిష్ట శ్రేణి ఫ్రెష్యా జాతి రత్నాభరణాల సముదాయం, ఎథ్నిక్స్ హస్తకళ నైపుణ్యంతో తయారైన ఆభరణాలు, జోల్ అధునాతనమైన ఆ, అధునాతనమైన మా డివైన్ భారతీయ ప్రా ప్రాచీన సాంప్రదాయ వ్యక్తం చేసే ఆభరణాలు, ఇంకా చిన్నారుల కోసం ఆ, బ- ప్రత్యేకమైన ఆభరణాలు ఉంటాయని తెలిపారు.
సార్, ఒకసారి చూడండి.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నిబద్ధతతో భాగంగా తమ వినియోగదారులకు పదకొండు న్యాయమైన వాగ్దానాలను అందిస్తుందని అన్నారు. ఖచ్చితమైన తయారీ ధర, రాళ్ల బరువు, నికర బరువు మరియు ఆభరణాల రాడి విలువతో కూడిన పారదర్శకత ధరల పట్టి, ఆభరణాలకు జీవితకాల ఉచిత నిర్వహణ, పాత బంగారు ఆభరణాలను తిరిగి విక్రయించేటప్పుడు బంగారానికి వంద శాతం విలువ మరియు బంగారు మార్పిడిపై శూన్య తగ్గింపు, వజ్రాభరణాల మార్పిడిపై వంద శాతం విలువ, నూరు శాతం బీబీఎస్ హాల్ మార్కుతో ధృవీకరించిన స్వచ్ఛమైన స్వచ్ఛమైన హెచ్యుఐడి బంగారం, అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఇరవై ఎనిమిది పాయింట్ల నాణ్యత పరీక్షలు నిర్వహించి ఐజిఐ మరియు మరియు జిఐఏ ధృవీకరించిన వజ్రాభరణ.